రాములు వారి పాట అండి ఇది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అదిగో గౌతమి ఇదిగో భద్రాద్రి, అదిగో గౌతమి ఇదిగో భద్రాద్రి, రామదాసు నిర్మించిన ఆలయం, రామదాసు నిర్మించిన ఆలయం, సీతారాముల స్థిరవాసం, సీతారాముల స్థిరవాసం. అదిగో గౌతమి ఇదిగో భద్రాద్రి, రామదాసు నిర్మించిన ఆలయం, సీతారాముల స్థిరవాసం. అదిగో భద్రాద్రి, అది భద్రుని బ్రోచిన పావన నిలయం, అది భద్రుని బ్రోచిన పావన నిలయం. అదిగో గౌతమి ఇదిగో భద్రాద్రి. పావని గౌతమి కదలగా అరుణ కాంతి విరజల్లెగా, పావన గౌతమి కదలగా అరుణ అరుణ కాంతి విరజల్లెగా, భద్రాచలమే భక్తికి మూలం, భద్రాచలమే భక్తికి మూలం, భక్త కోటికది పుణ్యక్షేత్రం, భక్త కోటికది పుణ్యక్షేత్రం. అదిగో గౌతమి ఇదిగో భద్రాద్రి, రామదాసు నిర్మించిన ఆలయం, సీతారాముల స్థిరవాసం, అది భద్రుని బ్రోచిన పావన నిలయం. అదిగో గౌతమి ఇదిగో భద్రాద్రి. అందగాడమ్మా శ్రీరాముడు ఎంతటి అందగాడమ్మా, అందగాడమ్మా శ్రీరాముడు ఎంతటి అందగాడమ్మా, ఆజ ఆజానుబాహుడమ్మా అరవింద్ర నేత్రుడమ్మా, ఆజానుబాహుడమ్మా అరవింద నేత్రుడమ్మా, కోదండరాముడమ్మా కారుణ్యరాముడమ్మా, కోదండరాముడమ్మా కారుణ్య రాముడమ్మా. సీతమ్మ వెలసిన గోపన్న కొలచిన భద్రుని బ్రోచిన శ్రీరాముడు శంకు చక్రధారుడు. సీతమ్మ వెలసిన గోపన్న కొలచిన భద్రుని బ్రోచిన శ్రీరాముడు శంకు చక్రధారుడు, శంకు చక్రధారుడు. సీతమ్మ వెలసిన గోపన్న కొలచిన భద్రుని బ్రోచిన శ్రీరాముడు శంకు చక్రధారుడు. అదిగో గౌతమి ఇదిగో భద్రాద్రి రామదాసు నిర్మించిన ఆలయం, సీతారాముల స్థిరవాసం, అది భద్రుని బ్రోచిన పావన నిలయం. అదిగో గౌతమి ఇదిగో భద్రాద్రి రామదాసు నిర్మించిన ఆలయం, సీతారాముల స్థిరవాసం, అది భద్రుని బ్రోచిన పావన నిలయం. అదిగో గౌతమి ఇదిగో భద్రాద్రి రామదాసు నిర్మించిన ఆలయం, సీతారాముల స్థిరవాసం, అది భద్రుని బ్రోచిన పావన నిలయం. శ్రీరామచంద్రమూర్తికి జై.